ఈ సమ్మె విజయవంతం అవుతుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దిగి వచ్చి మనతో ఒప్పందం చేసుకునేటటువంటిది అనివార్యమైనటువంటిది కూడా మనం చెప్తా ఉన్నాను. ఇప్పుడే తెలుస్తూ ఉంది, అక్కడక్కడ కొత్త వాళ్ళని తీసుకొస్తారంట, గేట్ పాసుల్ని క్యాన్సిల్ చేస్తారంట. నేను ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను, ఈ గేట్ దగ్గర కానీ ఎవరు కొత్త వారు వచ్చినా ఎంత పడి తరుముతామో తరిమి తరిమి కొడతామనేటువంటి కూడా చెప్తూ ఉన్నాను. అలాగే కొంతమంది అధికారులు అత్యుత్సాహం చేస్తున్నారంట, మన అధికారులు మన కార్మికులు భయపెడుతున్నారంట. అటువంటి నిబంధనలకి విరుద్ధంగా అత్యుత్సాహం చేసేటటువంటి అధికారులు కూడా లోపల నుంచి పెట్టి పెట్టి బయటికి లాక్కు తీసుకొస్తామనేటువంటిది కూడా హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం. మీ ఇష్టం వచ్చినట్లు మీ ఇష్టం వచ్చినట్లు చేస్తా ఉంటే కార్మికులు ఎవరో కూడా చూస్తూ ఉండరు. ఇది మా ఆస్తి, మీ మా ఆస్తిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉంది. ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ల పాటు లోపల ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళు ఈ రోజు మిమ్మల్ని అందరూ పీకేస్తాం, మిమ్మల్ని అందరూ తీసేస్తామంటే ఊరుకుంటారని నేను అడుగుతూ ఉన్నాను. నేను ఇదే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, మీ ఉద్యోగం, మీ ముఖ్యమంత్రి ఉద్యోగం పీకేస్తామంటే ఊరుకుంటావని నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల ఊరుకునే ప్రశ్నే లేదు. అలాగే మనల్ని ఈ రోజు మెడికల్ మెడికల్ టెస్టులకి హాస్పిటల్కి పంపిస్తూ ఉన్నారు. నేను అడుగుతున్నాను, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ వాళ్ళు, యాభై ఏళ్ళ వాళ్ళు ఎందుకు మెడికల్ టెస్టులకి వెళ్ళాలి? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు, మీ వయసు డెబ్బై ఐదేళ్ళు, అసలు నువ్వు ముఖ్యమంత్రి పనికొస్తావు లేదు, నువ్వు మెడికల్ టెస్ట్ నువ్వు చేసావు నిన్ను అంతే తప్ప మమ్మల్ని మా బిఎఫ్ కి రా, ఎస్ఎంఎస్ కి రా, ఎలా చేద్దాము పని, రండి మీ అబ్బాయి మీరు రండి, అక్కడ పని చేసి మీరు రుణం చేసుకోమనేటువంటి కూడా అడుగుతూ ఉన్నాను. అందువల్ల ఈ యుద్ధం ఈ యుద్ధంలో మనమే విజయవంతం అవుతాం తప్ప కేంద్ర bjp కానీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కుయుక్తులు అనేటువంటి ఓటమి అనివార్యంగా జరుగుతుంది. మనందరం ఐక్యంగా ఉద్యమాన్ని ఉధృతం చేద్దాము. మరింత పోరాటంతో మొత్తం కార్మిక వర్గాన్ని మొత్తాన్ని కూడా ఈ సమ్మెలో భాగస్వాములు వేసి మన కాంట్రాక్ట్ కార్మికులు ఒక్కడు కూడా తొలగించకుండా తొలగించినటువంటి వాళ్ళందరూ కూడా లోపలికి పెట్టేదాకా ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీ యొక్క పోరాటానికి అన్ని వైపులా ఈ స్టీల్ ప్లాంట్ కార్పొరేటర్ గా మీకు అండదండలుగా ఉంటాము. ఇతర కార్పొరేటర్లు కూడా ఈ సంఘ ఈ యొక్క ఉద్యమానికి సంఘీభావం వచ్చేలాగా మీరందరూ కూడా ఒత్తిడి చేసుకురావాలనేటువంటిది కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం వచ్చే మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
Don't forget to like, subscribe and share the videos.